సత్తెనపల్లి రూరల్ మండలం కంటిపూడి గ్రామంలో వ్యవసాయ అధికారులు నాయకులతో కలిసి పొలం పిలుస్తోంది వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు వ్యవసాయ విస్తరణ కార్యక్రమంలో శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న వ్యవసాయ అధికారులు, రైతులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంవత్సరము మిరపతోట వేసిన దాంట్లో కాటన్ వేసారు సార్. దానివల్ల ఏంటంటే సార్, మనకి మిరపతోట లాస్ట్ ఇయర్ కొంచెం ఎక్కువ ఫర్టిలైజర్ వేసి ఉంటాం, అదే మనకి సాయిల్లో ఉండి ఉండటం వల్ల కాటన్లో వాడకుండా ఇంకా సేమ్ అదే ఫర్టిలిటీతో కాటన్ పండిస్తున్నారు సార్. మొన్న ఒక్కరోజే వర్షం కొంచెం ఉడకెత్తకుండా ఉండటానికి అని చెప్పి ఒక కట్ట వేసారు సార్.
పోవడం వల్ల అడుగుతారు.
అనిల్
ఎక్కడో మీరు మిస్ అవుతారు.
ఎస్
మిస్ అయితే మళ్ళీ వాడికి అమ్ముకునేటువంటి అవకాశం లేకుండా చేస్తే ఎట్లా?
అది సార్. అందుకనే ప్రతి ముందు మనకు పంట వేసే ముందే మనము పొలంలో కూడా అనౌన్స్మెంట్లు చేపిస్తున్నాం సార్, ఎక్కడ మిస్ కాకుండా.
ఇస్తారు. నాకు మీ సంగతి నాకు తెలియదు కాదు. ఇప్పుడు మీరు ఎక్కడో చోట చేస్తారు, నలుగురు చేస్తారు, 10 మందికి వదిలేస్తారు. ఈ క్రాప్ చేసిన వాళ్ళ పంటే కొనాలి అనేటువంటి ఒక రూల్ పెడతాం వల్ల
అప్పుడు అమ్ముకోవడానికి
రైతు నష్టపోతున్నాడు. ప్రతి పంట అటువంటిప్పుడు ప్రతి పంట ఈ క్రాప్ జరిగేలాగా మరి ఇన్సూరెన్స్ మీరు తీసుకోవాలి.
సార్
ఎక్కడైతే మీ తప్పు వల్ల మిస్ అయిందో అది పంట అమ్మించే బాధ్యత కూడా మీరు తీసుకోవాలి.
ఆ టైంలో అది ఎడిట్ ఆప్షన్ తీసుకుంటారు sir.
మరి మరి అది మరి అది మరి అదండి ఈ క్రాప్ మొత్తం ఓ రోజు ఏదైనా గ్రామ సభలు లాంటివి పెట్టి కూర్చొని చేస్తే పర్లేదు.
Okay okay sir,
మీరు చేయరు అట్లా
okay sir. ఎక్కడన్నా ఒకటి అర ఏదైనా మిస్ అయితే అది ఎడిట్ ఆప్షన్ అడుగుతాం సార్.
ఏదో ఊరికే కాగితాల మీద ఉంది తప్ప మీకు చేసేది ఉండదు. కొన్ని కాగితాల మీద రాసినా అందరికీ రాసే పరిస్థితి. ఎట్లైనా మీరు మీ మీ ఆఫీస్ దగ్గర ఎక్కడో
దోమ ఎక్కువ ఉండే పరిస్థితి ఉంది సార్. ఆల్రెడీ మన ఆయన కూడా చెప్పడం జరిగింది సార్. స్ప్రేయింగ్
దానికి ఏ మందులు కొట్టమని చెబుతున్నారు మీరు సలహాలు జనరల్గా?
ఇది లిటరేచర్ కూడా అవే తయారు
మందులు కొట్టడం ఉపశమనం మనకి.
మనకి చేస్తాం ఎక్కడ మిస్ కాదు.
తెల్లగా ఉన్నారు.